ఫ్రెండ్స్, హరే కృష్ణ. మనము ఈ వార్తలు ఎలాంటి లాభాపేక్షను కానీ గౌరవాన్ని కానీ ఇంద్రియాల సుఖాల కోసం, ఇంద్రియ భోగాల కోసం కాకుండా కేవలం ఆ దేవదేవుడైన శ్రీకృష్ణ భగవానుడు చెప్పినట్టుగా ధర్మాన్ని గెలిపడం కోసం మాత్రమే మీ ముందుకు వస్తున్నాము. మరి అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మనమందరి ఒకటే లక్ష్యం, ధర్మాన్ని గెలిపించాలి, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ జరగాలి అనేది నాకు ఎప్పటి నుంచో ఉండేది. అయితే ఇప్పుడు రాఘవరెడ్డి, వీర రాఘవరెడ్డి ఏమేం తప్పులు చేశాడు, ఆయన నేరాల చిట్టా ఏంటి, ఎంతమందిని ముంచేశాడు అనే విషయాలన్నీ కూడా కనిపెడదామని ఆర్టీవీ వాళ్ళ ఊరికి వెళ్ళింది. మరి ఇదేదో టీవీ ఏబిపి దేశం వెళ్ళింది, ఇంకా చాలా ఛానళ్ళు వెళ్ళి మరి గోతులు తవ్వుతున్నారు. అంటే ఏదన్నా ఒకటి దొరుకుతుంది. అసలు ఈయన మహాద్రోహి, సైకో. మరి ఎన్ని రేపులు చేశారు, ఎన్ని మర్డర్లు చేశాడా, ఏమేం చేశాడో పాపం వీళ్ళంతా చాలా రకాల ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇది మేలిమి బంగారం లాగా అనబడుతున్నాడు. ఎక్కడ చూసినా ఏ చిన్నది దొరకట్లేదు. ఎందుకంటే కొంతమంది ఈయన తాలిబన్లు అంటారు, టెర్రరిస్ట్ అంటున్నారు, నోటికొచ్చినట్టుగా చెబుతున్నారు. యూట్యూబ్ ఛానల్స్ పబ్లిక్లో ఏ ఎమోషన్ అయితే ఉంటుందో దాన్ని ఇంకా రెచ్చగొడతారు. ఉదాహరణకి కరోనా టైంలో కరోనాను ఇంకా ఎక్కువ చూపించి ఎక్కువ మంది మరణించడానికి కారణమయ్యాయి ఛానల్స్. అట్లాగే వైఎస్ఆర్ చచ్చిపోయినప్పుడు కూడా ఆ బాధను పెంచడానికి సాక్షి లాంటి ఛానల్స్ ఉపయోగపడ్డాయి. వాళ్ళు ఇంకా ఇంకా బాధను పెంచి ఎక్కువ మంది మరణాలకు కారణమయ్యాయి. సో ఇలా మీడియా ఎగ్జాగరేట్ అంటే అతిగా చూపిస్తూ ఉంటుంది విషయాలను. టైటిల్ కూడా ఎంత ఎమోషనల్గా పెడితే ఆ ఛానల్ అంత పాపులర్ అయిపోతుంది. ఇలాంటి తెలివితేటలు వాడే ఎమోషన్స్కి ఆ రోజుల్లో పెద్ద పెద్ద సైంటిస్టులను అత్యంత ఘోరంగా హేయంగా చంపేశారు. మరి భూమి అందరూ బల్లపరుపుగా ఉంటుంది అని గట్టిగా నమ్మే పదహారు వందల సెంచరీలో బైబిల్లో కూడా అలాగే ఉంది. మరి ఒక సైంటిస్ట్ వచ్చి లేదు ఇది గుండ్రంగా ఉందంటే అక్కడ ఉన్న జనానికి ఏంటి బైబిల్లే తప్పు పడతావా అని రెచ్చిపోయి రెచ్చిపోయి ఆ సైంటిస్ట్ని కొట్టి కొట్టి చంపే వరకు వదలలేదు. సో పబ్లిక్ అనే వాళ్ళు ఇంకా మీకు కొన్ని ఎవరు చెప్పని రహస్యాలు తీసుకొస్తున్నాను, చూడండి, తెలుసుకోండి, తెలివిగా నిర్ణయం తీసుకోండి. రోజు భగవద్గీత చదవండి, అర్థాలు మాత్రమే చదవండి, శ్లోకం కష్టంగా ఉంటుంది.
సో ఆయన ఎక్కడ ఉంటారో తెలియదు. ఎవరికైనా సమస్య వస్తే మాత్రము వీడియో ద్వారా రెస్పాండ్ అయ్యేవారు. చూసారా, ఎవరు చేయలేని పని, ఎలాంటి పదవి లేదు. కానీ చూడండి, మనం రెస్పాండ్ అవుతామా? ఎవరైతే నాకేంటి, నాది, నా ఇల్లు, నా సొంతము, నా వాళ్ళే అని తప్ప ఒక గ్రామం వాళ్ళు ఏ సమస్య వచ్చినా రెస్పాండ్ అయ్యి అది సాల్వ్ చేసేవాడట. దానివల్ల మంచి జరిగిందని చెప్తున్నారు ఊరి సర్పంచ్ అంటున్నారు. మరి ఇంకా వినండి,
దానివల్ల కొంతమందికి మంచిగా జరుగుతుంది. అది అది వ్యవసాయం కూడా అటు అంటే పక్కన కూడా
చాలా పద్ధతి వ్యవసాయ కుటుంబం, ఓ బ్రదర్ వ్యవసాయదారుడు తండ్రి
ఐటీసీలో అతను ఐటీసీలో ఐటీసీలో పనిచేస్తాడు.
కార్మికుడుగా చేశారు వీళ్ళంతా. ఆ చావడానికైనా సిద్ధం, చంపడానికైనా సిద్ధం అనేది తప్పు కదా, అది ఎలా చూడాలి అంటూ మెల్లగా లాగుతా ఉన్నారు. ఇతను కూడా చాలా తెలివిగా అది ఆయన ఏ ఉద్దేశంతో చెప్పారో అంటున్నారు. చూడండి, ఈ ఆంధ్ర ముఖ్యంగా ఈస్ట్ వెస్ట్ గోదావరి అక్కడ అసలు చాలా మర్యాద ఉంటుంది, ఆ నీతి నిజాయితీలుగా ఉంటారు ఈ ఊళ్ళల్లో. అయితే ఇక్కడ ఈ పాయింట్ మీకు క్లారిటీ ఇస్తాను నేను. నేను కూడా భగవద్గీత చెప్తాను, చదువుతాను కాబట్టి ప్రతి మనిషి తాను చంపడానికి చావడానికి సిద్ధంగా ఉండాలి. అంటే అన్యాయం జరగగానే వాళ్ళని వెళ్ళి చంపడం కాదు. ఇక్కడ ఒక్కోసారి మన ప్రాణం తీయడానికి పోతారు వాళ్ళు. నువ్వు ధర్మం కోసం అడిగినప్పుడు ప్రశ్నిస్తే అవతల నలుగురు వచ్చి నేను చంపబోతే నువ్వు ఒక్కడినైనా చంపగలిగితే ఆ ముగ్గురు పారిపోయే అవకాశం ఉంటుంది. అంటే పోరాడాలి. ఇప్పుడు ఒక తప్పు చేస్తే నువ్వు కంప్లైంట్ చేస్తావు, వినకపోతే ఎస్ఐ అంటావు, పై అధికారి, లేదా వీర రాఘవరెడ్డి గారు అయితే ఈయన పోలీసుల పైన కేసులు పెడతాడు, జడ్జి తప్పుడు తీర్పిస్తే జడ్జి పైన తప్పుడు కేసు అది కేసులు పెడతాడు. అంటే పెద్ద పెద్ద లాయర్లు కూడా ధైర్యం చేయరండి. ఎందుకంటే జడ్జి పైన కేసు పెడితే వాళ్ళు బెయిల్ కావాలని ఇంకొకసారి వెళ్తారే, ఏ జడ్జి కూడా వీళ్ళకి బెయిల్ ఇయ్యరు వీళ్ళ క్లయింట్కి. వాళ్ళు స్వయంగా లాయర్లు కొందరు చెప్పారు, స్టే ఆర్డర్ కావాలంటే ఓహో వీడు మా మీద కేసు పెట్టాడు వీడికి ఇవ్వద్దని అందరూ ఒక ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళు కూడా జడ్జీలు అని వీళ్ళకి ఇవ్వరట. అందుకని వీళ్ళు ఏ జడ్జి పైన కంప్లీట్ ఇవ్వరు. కానీ ఈయన లాయరే కాదు కాబట్టి రాజ్యాంగాన్ని స్పష్టంగా ఫాలో అవుతున్నాడు. ఇక్కడ మరి భగవద్గీత చెప్పినట్టు చావు భయం లేనివాడు కాబట్టి ఇవి చేయగలుగుతున్నాడు. చావు భయం ఉన్నా, పరువు ప్రతిష్ట భయం ఉన్న వాళ్ళు ధర్మం కోసము కోట్లాడరు, వాళ్ళు తమ పరువు పోతుంది అనుకుంటారు. కానీ శ్రీకృష్ణ భగవానుడు ఏం చెప్తారు, పరువు కోసం కానీ గౌరవం కోసం కానీ కోరుకోకూడదు అంటారు. చలి, ఎండ, విజయము, అపజయము అంటే పొగడతలు పొంగిపోకూడదు, తిట్లకు పొంగిపోకూడదు ఈ అర్థం. ఇలాంటి వాళ్ళు కేవలం ధర్మాన్ని మాత్రమే కోరుకుంటారు, ధర్మం మాత్రం వర్ధిల్లాలి. చూడండి, మంచి పని చేసినప్పుడు మనకి ఎంత హృదయం ఆనందంగా ఉంటుంది. చెడ్డ పని చేసినప్పుడు హృదయం ఘోషిస్తుంటుంది. డబ్బు రావచ్చు, పొగడతలు రావచ్చు, కానీ చెడు చేశానే అని. ఎవరైతే మంచి వాళ్ళు ఉంటారో వాళ్ళకి మాత్రమే ఇది. మరి దుర్మార్గులకు వాళ్ళకి అంతరాత్మ అనేది ఉండదు, వాళ్ళు ఇంకా సంతోషిస్తుంటారు, ఏ మేము చూసాం వాడిని ఎట్లా ఫూల్ చేసామో, అవతల వాళ్ళని ఎలా చంపేసాము అన్యాయంగా, వాళ్ళ ఆస్తులు కొల్లగొట్టేసాము, ఇలా వాళ్ళ అంతరాత్మ క్లోజ్ అయి ఉంటుంది కాబట్టి వాళ్ళు చెలరేగిపోతుంటారు. సో ఇది ఈయన చెప్పేది. ఇంకా వేరే వీడియోలోకి వెళ్దాం మరి మనం. హిందీ ఇది ఇంకొకసారి క్లారిఫై చేయాలి. నాకు అనిపిస్తుంది ఆయన ఉద్దేశం అది. అంటే ప్రతి వాళ్ళు కూడా ఇప్పుడు నేను నిజాయితీగా ఒక ఎస్ఐని ఏదైనా విషయంలో నిలదీశాను అనుకో, అక్కడ నాకు రెండు రకాలు ఉంటాయి. ఎస్ఐని నా మాట విని భయపడి నేను చెప్పింది వినొచ్చు, లేదా నువ్వేంట్రా అని నన్ను నాలుగు తాకియొచ్చు. అంటే నేను దెబ్బలు తినడానికి సిద్ధంగా ఉండాలి. నా మీద అపయోగాలు రేపు కేసు ఆయనకి దగ్గర చాలా క్లయింట్లు ఉంటారు. అంటే క్లయింట్లు అంటే కొందరు ప్రాస్టిట్యూట్స్ ఉంటారు, వాళ్ళు ఇతని మీద రేప్ కేసు పెట్టాలంటే పెట్టేస్తారు. అయితే ప్రూవ్ అయినా కాకుండా నేను ఒక రెండేళ్ళు ఐదేళ్ళు కోర్టు చుట్టూ తిరగాలి, నా వాళ్ళు కూడా నన్ను నమ్మరు, నేను నిజాయితీ అంటే నిజంగా అయి ఉండొచ్చులే అనుకుంటారు. పోలీసులు పట్టుకుపోయారంటే వీడు అలాగ చేసే ఉంటాడు అనుకుంటారు. అట్లాగా ఈ పరువు పోతుంది, పెళ్లి కాని వస్తే పెళ్ళిళ్ళు కావు. అలాగా కొన్నిసార్లు గుండాలు కూడా దాడి చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ పోలీసులకి అక్కడ ఉన్న రాజకీయ నాయకులు కానీ వీళ్ళు ధర్మం కోసం పనిచేస్తున్నప్పుడు ఎవరైతే నష్టపోతారో అధర్మ పరులు ఉంటారో వాళ్ళు ఊరికే ఉండరు, వాళ్ళ దగ్గర గుండాలు ఉంటారు, వాళ్ళు ఖచ్చితంగా దాడి చేద్దాం అంటారు, చంపడానికి చూస్తారు. మరి ఆ టైంలో ఈ వ్యక్తి ఆత్మరక్షణకి వాళ్ళ ప్రాణం తీయాల్సి వస్తుంది. వాళ్ళు తంతుంటే తంతు కూర్చోద్దు, ఏ రాయితో అతను కొట్టగలగాలి. అంటే మానసికంగా తాను సిద్ధంగా ఉండాలి. అలా లేకపోతే డెఫినెట్గా వాళ్ళు వీళ్ళు కొట్టి చంపేస్తారు. సో అందుకని చావడానికి చంపడానికి అని చెప్పారు. ఎందుకంటే శ్రీకృష్ణుడికి స్వామి అర్జునుడికి అలాగే బోధించాడు, అర్జున నువ్వు యుద్ధంలో చచ్చిపోతే స్వర్గలోకం పోతావు, ఎందుకంటే నువ్వు ధర్మం కోసం యుద్ధం చేస్తున్నావు.
లేదా బతికితే వీరస్వర్గం వస్తుంది అని చెప్పాడు. ఆయన స్వర్గం కోసం చేయలేదు, ధర్మం గెలవాలని చేశాడు. స్వర్గం నాకు అక్కర్లేదు అంటాడు, మూడు లోకాలైన ఆధిపత్యం కూడా నాకు అక్కర్లేదు అంటాడు. అలాగే ప్రతి మనిషి కూడా ధర్మాన్ని గెలిపిస్తే ధర్మం నిన్ను గెలిపిస్తుంది. ఇప్పుడు ఇలా తీసుకున్నాడేమో అని నాకు అనిపిస్తుంది. నేను రాంగ్ కావచ్చు, మరి మీరు కూడా కామెంట్లో చెప్పండి ఈ అర్థం యొక్క ఉద్దేశం. ఎందుకంటే ఒక మాటను ఎలాగైనా తీసుకోవచ్చండి. ఆ బాగున్నారా అంటే ఏంటి, వీడు ఎందుకు నన్ను బాగున్నారు అంటాడు అంటే నాకేదో జబ్బు ఉందనే కదా వీడు ఉద్దేశం అని ఒక సినిమాలో బ్రహ్మానంద పొట్టు పొట్టు తిడతాడు ఏదైనా సరే వానికి. మీకు పెళ్ళిళ్ళు కూతుర్లకు పెళ్ళిళ్ళు చేశారా అండి అంటే, అంటే నేను పెళ్లి చేయాలని చేయలేదని కదా వీడు, చేయలేననే కదా వీడు. పెళ్ళిళ్ళు చేయమండి, పెళ్ళిళ్ళు ఎందుకు చేస్తాం మేము, మా కూతుర్లను ఊరి మీద వదిలేస్తాము, మేమెందుకు పెళ్లి చేస్తాము అంటాడు. బాగున్నావా అన్నవాడికి, ఆహా మేము బాగలేము, మాకు క్యాన్సరు, మా పెద్దవాడికేమో ఎయిడ్సు, దగ్గు దమ్ము, మా అందరికీ, మేమెందుకు బాగుంటాము, మీరే బాగుంటారు అంటాడు. అలాగా కొందరు ఎవరైతే చెడు ఆలోచనలు ఎక్కువ ఉన్న వాళ్ళు ఆలోచన వస్తుంది. అట్లాగే ముఖ్యంగా ఇప్పుడు హిందువులు ముఖ్యంగా బాగా నెగిటివ్ రియాక్ట్ అవ్వడానికి కారణం ఏంటంటే, ఎక్కడ చూసినా ఒక దేవాలయం మీద ఈ ముస్లిమ్స్ దాడులు చేస్తున్నారు, అన్ని మతస్థులు దాడి చేస్తున్నారు. ఇక్కడ ఒక వర్గం అనడానికి వీల్లేదండి. ముత్యాలమ్మ గుడి చూసారు, అది వీడియో బయటకు వచ్చింది భయంకరంగా. మళ్ళా ఎన్నో గుళ్ళల్లో ఈ కొన్ని గోమాంసము, కొన్ని మాంసాలు అంటే వేస్తున్నారు. అది ఏది కరెక్టో మనకు తెలియదు, మనం చెప్పకూడదు. కానీ ప్రభుత్వం అయితే ఇది ఎలాగో మూసేయడానికి చూస్తుంది. ఇష్యూ పెద్దగా అవుతే రెండు మతాల మధ్య ఘర్షణ అవుతే బీజేపీకి లాభం అయిపోతుంది కాబట్టి ఇది యూట్యూబర్ ఎవరు బయటకు పెట్టినా వాళ్ళ తాట తీస్తారు అన్నమాట. ఆ ముత్యాలమ్మ గుడి కాడ కూడా ఆ వీడియో మిస్టేక్లో దొరికిపోయింది. ఆర్గనైజర్, టెంపుల్ ఆర్గనైజర్ వీడియో వెళ్ళగానే పోలీసులు టక్కున దాన్ని డిలీట్ చేసేసారు. కానీ అంతకుముందే అతను అతను తెలిసిన వాళ్ళకు ముందే షేర్ చేయడం వల్ల అది బయటకు వచ్చింది. సో ఒకటి తర్వాత ఒకటి ప్రతిరోజు ఎక్కడో ఒక దగ్గర విగ్రహాలు కూలగొట్టడం, విరగొట్టడం, ముక్కలు ముక్కలు చేయడం, పూజ సామగ్రి పడేయడం, ఇలా చేస్తే హిందువులు అక్కడ ధర్నా, ఇక్కడ ధర్నా. ముత్యాలమ్మ గుడికి అయితే నెత్తులు పగలగొట్టుకున్నారు వాళ్ళు. పాపం పారిపోతున్న హిందువులను కూడా ఇష్టం వచ్చినట్టుగా కొట్టి పోలీసులు నీచ నికృష్టంగా నెత్తులు పగలగొడితే ఆ నెత్తులు పగిలిపోయిన గుండెలు ఎంత బాధ ఉంటుంది వాళ్ళు. పాపం వాళ్ళు ఎవరి కోసం వాళ్ళు నెత్తులు పగలగొట్టుకున్నారు? ఎవరైనా రాళ్లతో కొట్టారా? పోలీసులకు ఎలాగైనా చిన్న హాని చేశారా? హిందువులు ఇవన్నీ చూసి, కానీ Veera Raghava Reddy లాంటి వాళ్ళైతే ఆ పోలీసుల పైన క్రిమినల్ కేసులు పెడతాడు. జడ్జి వినకపోతే ఆ జడ్జి ఒకవేళ పొలిటీషియన్స్కి ముఖ్యమంత్రి లాంటి వాళ్ళ అంటే ఇన్ఫ్లుయెన్స్ లొంగి సరిగ్గా విచారణ చేయకపోతే ఆ జడ్జి పైన కూడా కేసులు పెడతాడు, కంప్లైంట్లు ఇస్తాడు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వరకు. ఆయన ఎన్నో రకాల పద్ధతుల్లో అన్యాయం చేయకుండా ఒక సిస్టమ్ కోసం ప్రయత్నం చేస్తున్నాడు. అందులో సఫలం అయినా కాకపోయినా ప్రయత్నించిన తృప్తి లభిస్తుంది అంటున్నాడు. చూడండి, భగవంతుడు చెప్పిన ఎగ్జాక్ట్ ప్రతి మాటను ఫాలో అవుతున్నట్టు నాకు అనిపిస్తుంది. అయితే హిందువులు ప్రతి చోట దాడులు చూసి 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 వాళ్ళలో వీళ్ళు కూడా వాడే అని ఆ ఇదిలో ఉన్నారు. ఇప్పుడు ఒక రైతు పొలం అంతా కలుపు ఉంది, కలుపు కలుస్తున్నాడు కలుస్తున్నాడు కలుస్తున్నాడు, వాడికి పిచ్చ పిచ్చ కలుస్తున్నాడు, ఎక్కడ చూసినా కలుపే ఉంది. ఈ ఈ కోపంలో ఎమోషన్ అంటే ఇంద్రియాలకు బానిస అయిపోయి పంట మొక్క అని తెలియకుండా మంచి పంట మొక్కలు కూడా కలిసేస్తున్నాడు. అలాగా మనం చూడండి, ఒక నాలుగు కుక్కలు మిమ్మల్ని కరిచాయనుకో, ఐదో కుక్క అమాయ కుక్క అయినా మిమ్మల్ని లాటి తీసి దాన్ని కొట్టి చంపుతా ఉంది. ఎందుకంటే కుక్కను చూడగానే ఇది కరుస్తుంది అనే ఇదిలో ఉంటా ఉంది. ఆ ఎమోషన్ నీకే కాదు, ఈ హిందూ యూట్యూబర్స్ కూడా రోజు అదే పని. హిందువులను ఇక్కడ దాడి చేసి అక్కడ దగ్గర దేశంలో, ప్రపంచంలో, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్. సో వాళ్ళకంత ఓపిక లేదు ఇంకా డీప్ వెళ్ళడానికి. ఆయన యూట్యూబ్ ఛానల్ ఉంది, అది చూస్తే చాలా తెలుస్తాయి ఆయనకి. కానీ వాళ్ళు కనీసం ఆయన ramarajyam అనే ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, దాన్ని ఓపెన్ చేసి చూడాలి కదా, అందులో ఏమున్నాయి, ఆయన మనస్తత్వం ఏంటి. ఎక్కడ కూడా చూడండి, ఎక్కడ పారిపోలేదు. పారిపోయాడా? పారిపోలే. ఈయననే యూట్యూబ్లో పెట్టేసుకున్నాడు, స్టేటస్లు పెడితే అది అలా అలా వైరల్ అయిపోతే పోలీసుల దృష్టికి వస్తే పోలీసులు ఇంటికి వెళ్ళి మరీ రాయించుకున్నారు. నిజంగా దాడి జరిగి ఉంటే ఆయన వెంటనే పోలీస్ స్టేషన్ పార్క్ చేసుకొని వెళ్ళేవాడు. ఇక్కడ సైద్ధాంతిక విభేదం జరిగింది. రెండు విషయాలు చెప్తారు, వాళ్ళు షూ వేసుకున్నారు షూ వేసుకున్నారు, అది ఇల్లు, అక్కడే కూర్చున్నారు వాళ్ళు. షూ.